యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో రంజాన్ పండుగ పర్వదినం సందర్భంగా సోమవారం ఈద్గా వద్ద ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో రంజాన్ పండుగ పర్వదినం సందర్భంగా సోమవారం ఈద్గా వద్ద ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు MA Ejaz, MD Zainuddin, Mohammed Ghouse, MD Rafi, ముస్లిం సోదరులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆలేరు ముస్లిం ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా రంజాన్ శుభాకాంక్షలు. ఈ 30 రోజులు అల్లా దీక్షతోటి, కఠోరమైన దీక్షతోటి మండు టెండలో కూడా ఇంత మంచి దీక్ష చేసి మీ కుటుంబాలే కాదు, ఆలేరు ప్రజలు, తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి, కష్టాలు తొలగి అందరూ బాగుండాలని చెప్పి ఏదైతే మీరు ఈ 30 రోజులు చేసినటువంటి దీక్ష మీ ఒక్కరికే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదం ఇచ్చేటట్టుగా ఆ అల్లా ఆశీర్వాదం ఉంటుందని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఆలేరు ముస్లిం ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా రంజాన్ శుభాకాంక్షలు. గత సంవత్సరం కూడా ఎంతో పెద్దగా ఇక్కడ మనం నమాజ్ చేసుకొని మీ అందరి ఆశీర్వాదంతో ఆలేరును ఇంకా అభివృద్ధి చేసే అవకాశం మీకు ఇచ్చినందుకు, ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్లు కూడా మైనార్టీ సోదరులు 100కి 90% మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి మేము మీ ముందు వచ్చి ఇలా మాట్లాడగలుగుతున్నామంటే ఆ అల్లా ఆశీర్వాదం అని చెప్పి చెప్పక తప్పదు. ఎంపీ గారు కూడా వస్తాని మాట ఇచ్చారు, కొంచెం ఆయనకు వేరే దగ్గర ఉండిపోవడంతో రాలేకపోయిండు. ఆయన కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పిండు. ఆయన తరఫున కూడా మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మన మత పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్పిన ప్రకారం ఈ ప్రభుత్వమే మీ ప్రభుత్వం, మీరందరూ సహకరించి ప్రజాప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు కాబట్టి ఈ ప్రజాప్రభుత్వంలో మా ముస్లిం మైనార్టీ సోదరులకు అన్ని విధాల ప్రభుత్వం నుంచి వచ్చే అవకాశాలను ఆలేరుకు పెద్ద ఎత్తున తెచ్చి మా ముస్లిం సోదరులకు అండ ఉంటా అని చెప్పి మీకు రంజాన్ సందర్భంగా మాటిస్తున్నా.
గత
हम सब के लिए ज़रूरी है कि माशाअल्लाह हम लोग तो नए कपड़े पहने हुए हैं और घरों में पकवान भी हो रहा है और ख़ुशी के मौके पे उन सब के लिए भी दुआ करें और इनफिरादी तौर पर भी उनके लिए दुआएं करें और अल्लाह ने दिया है तो सदका करें उनके नाम से कि अल्लाह उनके बलाओं को टाल दे। और इसी तरह भी पड़ोस के मुल्कों के अंदर जो ज़लज़ला आया है उसमें जो शहीद हुए हैं ज़लज़ले में, उनके लिए भी मग़फ़िरत की दुआ करें। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। अल्लाहुम्मा सल्ली अला मुहम्मद।
बलराम के फोन में अच्छे थे, बलराम के फोन में अच्छे हैं।